Bigg Boss 8 final ఉంది కదా, విన్నర్ ఎవరైతే బాగుంటుంది?
గౌతమ్.
గౌతమ. ఎందుకండి?
అతను చాలా న్యాచురల్గా గేమ్ ప్లే చేస్తున్నాడు అండి. Because last సీజన్లో ఉన్నాడు, ఈ సీజన్లో ఉన్నాడు. ఇండివిజువల్గా ఆడుతున్నట్టు మంచిగా అనిపించింది అండి నా ఒపీనియన్.
ఓకే, టాస్క్లు ఎలా ఆడాడు?
టాస్క్ చాలా మంచిగా చేస్తున్నాడు అండి.
ఓకే, మరి ఇద్దరికి పోటీ ఉంది కదా గౌతమ్కి నిఖిల్కి, మరి ఎలా ఉండబోతుంది ఫైనల్లో?
ఫైనల్ రౌండ్స్ నాకు తెలిసి పక్కా బిగ్ బాస్ టఫ్ అయ్యే పెడుతుంది. I'm sure about that, but I support Gautam.
Gautam vote వేస్తున్నారు రెగ్యులర్గా?
Yeah, I'm doing it in OTT.
Okay, చాలా మంది మధ్యలో వచ్చాడు విన్నర్ ఎందుకు అని చెప్పేసి అంటున్నారు కదా, మీరేం చెప్తారు వాళ్ళు?
No, I think like he's deemed fit for particular season అనిపించింది. ఎందుకంటే టాస్క్లన్నీ మంచిగా చేస్తున్నాడు అండ్ డైలీ చూస్తున్నాం కదా ఆయన.
ఓకే, విన్నర్ అవ్వాలంటారా?
Yeah.
Thank you. Hi bro, Bigg Boss final week కదా, ఎవరికి ఓటేస్తున్నారు, ఎవరు విన్నర్ అయితే బాగుంటుంది?
Hi bro. Gowtham Krishna winner అయితే బాగుంటుంది అని అనుకుంటున్నాను.
ఎందుకు బ్రో?
ఆయన బాగా ఆడుతుండు గేమ్స్ కూడా, ఫిజికల్ టాస్క్ కూడా మంచిగా పర్ఫామ్ చేస్తుండు. ఓకే, ఏదైనా ఉన్నా జెన్యున్గా చెప్పేస్తాడు, స్ట్రైట్ ఫార్వర్డ్
ఓకే, వైల్డ్ కార్డ్ కదా, మరి విన్నర్ అవుతాడు అంటారా?
అనుకుంటున్నాను. ఎందుకంటే లాస్ట్ సీజన్ 7లో దగ్గర దాకా వచ్చింది కదా, సో ఈసారి విన్నర్ అవ్వాలని అనుకుంటున్నాను.
మరి ఓటు వేస్తున్నారు రెగ్యులర్గా?
వేస్తున్నా అంటే వీలైనప్పుడు వేస్తున్నా, టైం బట్టి.
ఓకే, ఫైనల్ వీక్ కదా ఇది, మరి ఇంక ఇదే విన్నర్ ఓటింగ్.
విన్నర్ కావాలని అనుకుంటున్నా. ఇక అందరు ఓటేస్తే గెలుస్తాడు, లేదు అంటే చెప్పలేను.
ఓకే, మరి టాప్ 1 2 3 అంటే ఆర్డర్ ఉంటుంది కదా, ఎవరెవరికి ఏ ఏ ప్లేస్ ఇస్తారు మీరు?
ఫస్ట్ Gowtham krishna అనుకుంటున్నా, second Nikhil, third Nabil, fourth Prerana, fifth Avinash.
Avinash.
Gautam గేమ్లో ఏం నచ్చుతుంది మీకు బాగా?
Gautam గేమ్లో ఫిజికల్ టాస్క్ మంచిగా.